ఏయ్, చూసుకుని వెళ్ళరా.
ఏదో నిన్న బస్ రాలేదని మా బావ బండి ఎక్కొచ్చానే. ప్రతి గతుకుని అడ్వాంటేజ్ తీసుకొని ఎవరో ఎక్కడో అడ్డొచ్చారని చెప్పి ఈయన ఇక్కడే ఆపేస్తున్నాడే కావాలని. హా, అదే కదా.
ఏమి నిన్ను తన బిడ్డలాగా చూసుకుంటున్నాడే మీ బావ.
అక్క
నువ్వు పైన పడిపోగానే పులకరించిపోయేంత ఎదవ కాదే మా ఆయన.
అక్క అది
నోరుమోయ్, మనకి అమ్మా నాన్న లేరని అందరూ వదిలేసి వెళ్ళిపోతే నిన్ను కూడా ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నాడే. మా ఆయనే గనక నిన్ను చూసుకోకపోతే బయట కుక్కలు చింపిన విస్తాయి ఉండేదే నీ జీవితం. అసలు నిన్న నిన్ను బైక్లో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా ఆయన నాతో ఏమన్నాడో తెలుసా?
ఏమే, రేపటి నుంచి అమ్ముకు ఆటో మాట్లాడు. ఈ రోజు బస్సు రాలేదు, అమ్మ ఇక్కడ వెయిట్ చేస్తా ఉంది. ఈ రోజు కాబట్టి నేను వచ్చాను, రోజు రాలేం కదా బస్సు రాలేకపోతే. ఆ ఆటో ఛార్జ్ మనం పెట్టుకుందాము, ఈ బస్సులో వెళ్ళేది వచ్చేది పెట్టుకోబాక, నువ్వు ఆటో మాట్లాడు.
సరే అండి.
అక్క సారీ అక్క.
నాకు సారీ చెప్పడం కాదే, వెళ్ళి మీ బావ కాళ్ళు పట్టుకో. మీ బావలోని తండ్రిని చూడు, మన నాన్నని చూడు, అతని తీసుకున్న బాధ్యత కనిపిస్తుంది నీకు.
బావ కాళ్ళు పట్టుకుంటాను.